Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. అదేంటంటే నేను ఏమాత్రం ఆదమరుపుగా ఉన్న నా ఛానల్ అయితే హ్యాక్ అయిపోయేది అనమాట. ఆ విషయం ఏంటో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఈ వీడియోలో ఏంటంటే నేను అయితే స్కూల్ నుంచి వచ్చానమాట. వచ్చిన తర్వాత మా ఓనర్ గారు ఏంటంటే ఈ కుండీలో ముందు క్రోటన్ ఉండేది, అదే నాచుపూలు ఉంటాయి కదా, అది ఉండేదన్నమాట. క్రోటన్ కాదు, నాచుపూలు మొక్కలు ఉండేవి. అవి తీసేసి ఇప్పుడు మొల్లంటుంటుంది కదా, మొల్ల మొగ్గలు వస్తాయి కదా, ఆ చెట్లు అయితే తీసుకొచ్చి పెట్టారనమాట అక్కడ మా ఓనర్ గారు అయితే వేద్దామని. సరేలే నేను అలాగే ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి నేను వేద్దామని చెప్పేసి నేనైతే తీసుకుని వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం చేయడం. కాకపోతే ఏంటంటే సొంత ఇది నాది అని నా హౌస్ దగ్గర వేసుకోవడం ఇంకా ఇష్టం అనమాట. సో అందుకని ఇంకా దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ నాకు హెల్ప్ చేస్తున్నారు కదా, తను కూడా ఏంటంటే మా కాలనీలో ఆవిడే అనమాట. సో ఆవిడైతే నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, నువ్వు చేయి తీసే నేను నొక్కుతాను నొక్కుతానని చెప్పి చూసారా ఏం చేశారో. నాకు అసలు నవ్వు బాగలేదు, అసలు ఆవిడ ముందే నవ్వేశాను. పాపం ఆవిడ ఏమనుకున్నారు ఏంటో, నాకు నిజంగా అస్సలు నవ్వు బాగలేదు అనమాట. నవ్వేశాను, పాపం ఏమనుకున్నారో ఫీల్ అయినట్టున్నారు. మరి అలా చేస్తే మరి అలాగే పడిపోతుంది కదా. చివరికి మొక్క అయితే నాటేసాము. నాటేసిన తర్వాత మేము లోపలికి వచ్చామన్నమాట. లోపలికి వచ్చిన తర్వాత అయితే మా హస్బెండ్ వచ్చారు. ఈయనైతే నా కోసం, ఆదర్శ్ కోసం పిడత కందిపప్పు అలాగే బజ్జీలు అయితే తీసుకొచ్చారనమాట. ఆదర్శ కారంగా ఉన్నదని చెప్పేసి తినలేదు, ఇంకా నేనైతే మేకలా మేసేసాను అనమాట. యాక్చువల్గా నాకు ఇలాంటి చిరుతిళ్ళు అయితే చాలా ఇష్టము. అవసరమైతే అన్నం అయినా మానేస్తాను, కానీ ఇలాంటి తినమంటే మాత్రం ఎన్నైనా తింటాను అనమాట. సో నాకు ఏమి ఇష్టమో తెలుసు కాబట్టి అన్నీ తీసుకొచ్చారు. అదైతే మేము తినేసాము. తినేసిన తర్వాత నేను మార్నింగ్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. అవి అలాగే ఉండిపోయాయి. అంటే 8:30కి వెళ్ళాలి కదా స్కూల్కి, 8:30 అయింది ఆ వాషింగ్ మిషన్లో ఏదన్నా అయ్యేసరికి టైము. ఇంక సర్లే ఇంకా ఆరేయడం కుదరదు కదా అని చెప్పేసి నేనైతే వదిలేసాను. ఇంకా ఈవినింగ్ ఇంకా అన్నీ చేసుకుని ఇంటి దగ్గర పనులు, ఇంటి లోపల పనులన్నీ చేసుకుని అయ్యేసరికి ఇంకొంచెం వెలిగిపోయిందనమాట. సరేలే బట్టలు ఆరేసి వద్దాం కదా అని చెప్పేసి, అంత బరువుది పైకి మోసుకెళ్తుంటే నడుము లాగేస్తుందండి, అందుకని చెప్పేసి ఈయనైతే హెల్ప్ చేశారనమాట. సో ఆ బట్టలన్నీ తీసుకొచ్చి ఇంకా పైన అయితే మొత్తం ఆరేసేసాను. ఈ బట్టలు అసలు ఎన్ని అయిపోతున్నాయంటే రోజుకి కనీసం అలాగ టబ్లోకి ఒక 4 జతలు వచ్చేస్తున్నాయి. ఆదర్శది ఒక యూనిఫాము, నైట్ వేసుకునే డ్రెస్, నాది ఒకసారి, తర్వాత మళ్ళీ నైట్ డ్రెస్ కానీ నైటీ కానీ అలా వస్తున్నాయి. ఎన్ని ఉంటున్నాయంటే ఉతకడానికి అన్నీ ఉంటున్నాయి. అలాగే ఈరోజు మళ్ళీ నా పనిలో పని ఏంటంటే ఈయన బయటికి వెళ్ళిన తర్వాత ఏసీ సర్వీసింగ్ చేస్తారు కదా, అదే కొన్న తర్వాత ఫ్రీ సర్వీసింగ్లు ఉంటాయి కదండి, ఆ ఫ్రీ సర్వీసింగ్ అయితే వచ్చారనమాట ఏసీ వాళ్ళు. వాళ్ళైతే వచ్చి క్లీన్ చేస్తున్నారు. ఈయనేమో అప్పుడే బయటికి వెళ్ళారనమాట. మా ఇంటి పక్కన హరి ఉంటే చెప్తాను కదా అప్పుడప్పుడు వీడియోలో హరి అని చెప్పేసి, తనైతే రమ్మన్నాను అనమాట. అంటే మనకు అంత తెలియదు కదా వీటిలో, వీళ్ళైతే కొంచెం చూస్తారు కదా అని రమ్మన్నాను. సో వచ్చిన తర్వాత వాళ్ళైతే చేస్తున్నారు. ఫస్ట్ బిల్ అడిగారు. ఆ బిల్ అయితే తీసుకొచ్చేస్తే వాళ్ళు ఏదో ఫోటో తీసుకుని ఎవరికెవరికో పంపించుకున్నారు మొత్తం మీద. తర్వాత ఇలా అయితే మొత్తం క్లీన్ చేశారనమాట. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా ఎండలు మండిపోతాయి కాబట్టి ఇంక అందరూ ఇంకా ఏసీలు క్లీనింగ్ చేయడాలు, ఎలక్ట్రీషియన్ పిలుచుకోవడాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే అతను ముందుగానే పిలిచేసామన్నమాట. ఇది ఫ్రీ సర్వీసింగ్ కాబట్టి ఇంకా మా దగ్గర నుంచి అయితే డబ్బులు ఏం తీసుకోలేదు. ఇలా చేసినందుకు ఒక 100 కానీ 200 కానీ తీసుకుంటారు అనుకున్నాను, కానీ ఏం అడగలేదు. అసలు లోపల ఉన్నాయి మొత్తం అంతా కూడా ఇంకా ఇలాగ క్లీన్ చేసేసారనమాట. మొత్తం లోపల ఉన్నాయి కదా ఏ చిన్న చిన్నవి ఫెదర్స్లా అలా ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసి మొత్తం క్లీన్ చేశారు. కానీ మేము వాషింగ్ మిషన్కి అది పిలుస్తూ ఉంటాం కదా సర్వీసింగ్కి, ఫ్రీ సర్వీసింగ్ స్టార్టింగ్లో, తర్వాత ఏమో డబ్బులు పెట్టి కూడా సర్వీసింగ్ చేయించుకుంటాం. కానీ వాళ్ళు ఎవరు వచ్చినా అంత నీట్గా చేయలేదనమాట వాషింగ్ మిషన్లో అది. కానీ ఈ ఏసీకి వచ్చిన ఈ సర్వీసింగ్ చేయడానికి వచ్చిన ఇతనైతే చాలా బాగా నీట్గా క్లీన్ చేశారనమాట. ఇంకా మన ఇంట్లో వస్తువులు అయితే ఎలా అయితే క్లీన్ చేస్తాం అలా అయితే క్లీన్ చేశారు, బాగా చేశారు ఈయన అయితే. మొత్తం లోపల ఉన్న వస్తువులన్నీ తీసుకొచ్చి బయటికి ప్రతిది కూడా పిన్ టు పిన్ క్లీన్ చేశారనమాట బ్రష్తో. తర్వాత క్లీన్ చేసినవి అన్నీ తీసుకొచ్చి మళ్ళీ వీటన్నిటికీ అటాచ్ చేసేసారనమాట. కానీ డస్ట్ పెద్దగా ఏం రాలేదండి, తక్కువగానే వచ్చింది. ఆ ఏసీ ఆన్ చేసినప్పుడు మాత్రం జస్ట్ కొంచెం పైకి రేగిందనమాట. తర్వాత ఇంకా మామూలే, తర్వాత అంతా కూడా క్లీన్ చేశారు. ఇతనైతే మాత్రం చాలా బాగా క్లీన్ చేశారు. ఇతని క్లీనింగ్ వర్క్ అయితే చాలా బాగా నచ్చింది. అంటే ఇంట్లో వస్తువులు చేసుకుంటాం కదా అలాగే చేశారనమాట, మనది అన్నట్టుగా చేశారు, చాలా బాగా చేశారు. తర్వాత బయట కూడా ఉంటుంది కదా ఏసీకి, అక్కడ కూడా క్లీన్ చేశారనమాట. నేను యాక్చువల్గా అనుకున్నాను లోపల ఉన్నది మాత్రమే క్లీన్ చేస్తారనుకున్నాను, కానీ నేను బయట ఉన్నది కూడా వెళ్ళి పైకి ఎక్కి మొత్తం క్లీన్ చేశారనమాట. ఒక క్లాత్ అయితే ఇచ్చాను, ఆ క్లాత్తో మొత్తం క్లీన్ చేశారు. అటువైపు ఇటువైపు పైన మొత్తం అంతా కూడా క్లీన్ చేశారనమాట. ఇంతకీ మీకు ఒక విషయం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను కదా, అదేంటంటే నాకు ఒక మెయిల్ వచ్చిందనమాట. యాక్చువల్గా ప్రమోషన్స్ అవి వస్తాయి కదా ఛానల్ బాగా క్లిక్ అయినప్పుడు. సో అలాగా ఒక ప్రమోషన్ మెయిల్ అయితే వచ్చింది. దాంట్లో ఏముందంటే ఫస్ట్ ఏంటంటే మీకు ఇలా ప్రమోషన్ చేయాలి, మాకు సంబంధించిన ప్రోడక్ట్స్ మీకు ఓకే అయితే కనుక రిప్లై ఇవ్వండి అన్నట్టు పెట్టారనమాట. నేను ఏం చేశానంటే అసలు చూద్దాం అసలు ప్రమోషన్స్ అని చెప్పేసి ఓకే అని అన్నాను. ఓకే అన్న తర్వాత మళ్ళీ ఇంకొక ఈమెయిల్ వచ్చింది. దాంట్లో ఏంటంటే ఒక 15 సెకండ్స్ వీడియో పంపిస్తాము, ఆ వీడియో మీరు మీ వీడియోస్లో ముందు పెట్టాలి అని చెప్పేసి, ముందు కానీ వెనకాల కానీ మొత్తం మీద వీడియోలో పెట్టాలని చెప్పేసి చెప్పారనమాట. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే అసలు యాక్చువల్గా ఇప్పుడు ఏదైనా ప్రొడక్ట్స్ ఇచ్చారనుకోండి, ఆ ప్రొడక్ట్స్ గురించి చెప్పమంటారు తప్ప వీడియోలో ఏమి ఉండవు కదా. నేనేం చేశానంటే ఆ వీడియో 15 సెకండ్స్ అంటున్నారు, వీడియో ఎలా పెడతామబ్బా అని అనుకున్నాము. మళ్ళీ తర్వాత వాళ్ళు కింద ఇంకా చదువుకుంటూ వెళ్తే ఏంటంటే ఒక లింక్ ఇచ్చారనమాట.
మీకు ఆ వీడియో కావాలి అనుకుంటే కనుక కింద డౌన్లో ఉన్న లింక్ ఉందా, లింక్ ఓపెన్ చేయండి అని చెప్పేసి ఉందన్నమాట. తర్వాత మరి ప్రమోషన్ చేసినందుకు డబ్బులు ఏమి ఇస్తారు అని అంటే నిజంగా ఎంత చెప్పారనుకుంటున్నారు, 10,000 చెప్పారనమాట. ఏంటి ఆ ఒక్క 15 సెకండ్స్ వీడియోకి పెట్టినందుకు 10,000 ఇస్తామని చెప్పారు. అసలు యాక్చువల్గా ప్రమోషన్స్ అసలు అంత ఉండదు నాకు తెలిసి. అంటే లక్షల లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకే ప్రమోషన్స్కి 500 లేకపోతే 1500 లేదంటే 2000, మనం బాగా క్లిక్ అయితే ఒక 5000 అలా ఉంటుంది అంతే. నాకు తిప్పి తిప్పి చూస్తే ఒక లక్ష మంది కూడా, అసలు లక్ష ఏంటి అసలు 25,000 కూడా లేరు సబ్స్క్రైబర్స్. అలాంటిది ఇలా ఎలా వచ్చిందబ్బా నాకు అని చెప్పేసి డౌట్ వచ్చిందనమాట. డౌట్ వచ్చి ఏం చేశానంటే, మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా, నాకు ఏదైనా డౌట్ వస్తే వెంటనే మధురాక్ చక్న టెక్ ఛానల్ వాళ్ళకి నేను మెసేజ్ పెడతాను అన్నాను కదా. అలాగా నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టాను అనమాట. మెసేజ్ పెడితే ఆయన రిప్లై ఇచ్చారు ఏంటంటే, అలాగా ప్రమోషన్స్ వీడియోస్ యాడ్ చేయండి అని ప్రమోషన్స్ ఏమి ఉండవు, ఏమైనా ప్రోడక్ట్స్ అది మీకు పంపిస్తాను, ఆ ప్రోడక్ట్ గురించి మీ ప్రోడక్ట్ గురించి మీరు చెప్పాలి అంతే, అలాంటి ప్రమోషన్స్ ఉంటాయి, ఇది ఫేక్, అది లింక్ క్లిక్ చేయకండి ఛానల్ హ్యాక్ అవుతుందని చెప్పారనమాట. అయ్యి బాబాయ్ అనిపించింది నిజంగా. 10,000కి ఆహా ఓహో అనుకుంటూ కనుక లింక్ క్లిక్ చేసినట్లయితే నా ఛానల్ పోయేదన్నమాట. నిజంగా ఎలా క్లిక్ చేస్తే కనుక పోయేది నిజంగానే. బాగా ఆలోచించాను అనమాట అక్కడైతే. సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి ఛానల్ ఎలా నిలబెట్టుకుంటే వాళ్ళు చూసారు చిన్న లింక్ పంపించి హ్యాక్ చేయడానికి ఎంత ఈజీగా చేస్తున్నారంటే నాకైతే చాలా భయం వేసిందండి. ఛానల్ అనే కాదు, మన ఫోన్స్ కూడా చాలా లింక్స్ వస్తూ ఉంటాయి, ఆ యానివర్సరీ అని, దాన్ని గిఫ్ట్ వచ్చిందని, అలా ఇలా అని. సో త్వరపడి ఏంటంటే ఏ లింక్స్ కూడా క్లిక్ చేయొద్దు. క్లిక్ చేస్తే కనుక మన బ్యాంక్ బ్యాలెన్స్లో అవి జీరో అయిపోతాయి. సో బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చినట్లయితేనే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. అలాంటి లింకులు ఏమైనా మీకు వచ్చినప్పుడు క్లిక్ చేయడానికి చాలా జాగ్రత్తగా ఆలోచించి అయితే క్లిక్ చేయండి. ఏది పడితే అది క్లిక్ చేయొద్దు, లేకపోతే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది అనమాట. ఈరోజు vlog అయితే ఇదన్నమాట. Okay friends, bye. Thank you for watching.